ఒరేయ్ రాజు, వచ్చావా? గుడ్ మార్నింగ్ బ్రదర్, ఆట మొదలు పెడదామా? బ్రదరా? ఎవరు నువ్వు? నేను స్పోర్ట్స్ రోబో. మీతో షటిల్ ఆడడానికి నన్ను హైర్ చేశారు. హైర్ చేసుకున్నారా? మా తమ్ముడు రాజు ఎక్కడా? మీరు అధికారంలో లేనప్పుడు అధికారం కోసమే కదా మీ సొంత బాబాయిని చంపేశారు. ఇప్పుడు మళ్ళీ మీకు అధికారం పోయింది. మళ్ళీ మీ అధికారం కోసం తనని ఎక్కడ చంపుతారో అనే భయంతో మీ తమ్ముడు రాజు రాకుండా నన్ను పంపాడు. శాంతమ్మా, బ్రేక్ఫాస్ట్ తీసుకురా, బయటికెళ్ళాలి.
Good morning sir.
Good morning. అసలు నువ్వెవరు?
నేను మీ ప్యాలెస్లో పనిచేయటానికి జాయిన్ అయిన కొత్త సర్వెంట్ రోబోని సార్.
సర్వెంట్ రోబోనా? శాంతమ్మ ఎక్కడా?
మీరు అధికారంలో లేనప్పుడు అధికారం కోసమే కదా మీ కోడి కత్తి డ్రామా ఆడి కోడి కత్తి సీను జీవితాన్ని నాశనం చేశారు. ఇప్పుడు మళ్ళీ మీకు అధికారం పోయింది. మళ్ళీ మీ అధికారం కోసం తన జీవితం ఎక్కడ నాశనం చేస్తారో అని భయపడి శాంతమ్మ పని మానేసింది.
రేయ్ చందు, కారుది బయటకు వెళ్ళాలి. ఎక్కడికి వెళ్ళాలి సార్? అంటే మా డ్రైవర్ చందు కూడా మానేశాడా? మీరు ఇప్పుడు అధికారం కోల్పోయాకే కదా మళ్ళీ అధికారంలోకి రావటం కోసం గంజాయి అమ్మేవాళ్లని, బెట్టింగ్స్ ఆడేవాళ్ళని పరామర్శించటానికి వెళ్తూ దారిలో సొంత కార్యకర్తల్ని మీ కారు కింద తొక్కి చంపేస్తున్నారు. దానివల్ల మీ దగ్గర చేసే డ్రైవర్స్ జీవితాలు నాశనం అవుతున్నాయి. అందుకే డ్రైవర్ చందు మానేసి నన్ను డ్రైవర్గా పెట్టాడు. నా పర్మిషన్ లేకుండా ఎంతమందిని మార్చేసి ఈ రోబోల్ని ఉద్యోగాల్లోకి తీసుకుంటాడా? దీనంతటికీ కారణం ఆ మేనేజర్ సాయిగాడు. ఆడి పని అయిపోయింది. ఒరేయ్ సాయి, ఎక్కడ్రా? సాయి పని మానేశాడు సార్. నేనే మీ కొత్త మేనేజర్ని. అంటే మీరు అధికారంలో లేనప్పుడు. వద్దు,